Baahubali cinema. Baahubali cinema అనగానే mahismathi రాజ్యం ఎక్కడుందో మీకు తెలుసుకోవాలని లేదు, రెడీ తెలుసుకుందాం. mahismathi పేరు వింటే మనకు బాహుబలి సినిమా గుర్తుకొస్తుంది. కానీ ఆ పేరు ఉన్న పట్టణాన్ని చూడాలంటే మాత్రం Madhya Pradesh లోని Maheshwar కి వెళ్లాల్సిందే. Maheshwar యొక్క పూర్వపు నామం మహిష్మతిగా పిలిచేవారట. రామాయణ మహాభారతాల్లో ఈ mahismathi సామ్రాజ్యపు ప్రస్తావన ఉందట. ఇది Madhya Pradesh రాష్ట్రంలోని ఖార్గోన్ జిల్లాలో ఉంది. indore నుంచి కేవలం తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఈ పట్టణం ఉంది. నర్మదా నదికి సమీపంలో ఉన్న సహస్రార్జున మందిరాన్ని దర్శిస్తే ఆ కాలం నాటి కట్టడాలు, గోపురాలు మనకు ఆ కాలం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తాయి. ఈ ప్రాచీన పట్టణాన్ని కార్తవీర్యార్జునుడు తన రాజ్యానికి రాజధానిగా చేసుకుని పరిపాలించేవాట. ఇప్పటికీ Maheshwar లోని సహస్రార్జున దేవాలయంలో పదకొండు అఖండ దీపాలు నాటి నుంచి నేటి వరకు వెలుగుతూ ఉండటం విశేషం. మరి దీని వెనుక రావణాసురుడికి సంబంధించి ఒక ఆసక్తికరమైన చారిత్రాత్మక కథనం. పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠా రాణి రాజమాత అహల్యాబాయి హోల్కర్ తన భర్త మరణం అనంతరం mahismathi సామ్రాజ్యాన్ని నడిబొడ్డుగా చేసుకుని ఇక్కడ నుంచే మాల్వా దేశాన్ని పరిపాలించారట. శివభక్తురాలైన అహల్యాదేవి ఎన్నో శివాలయాలను పునరుద్ధరించారు. వాటిలో గుజరాత్లోని ఉజ్జయిని, గయ లాంటి ఆలయాలున్నాయి. మరి నర్మదా నది ఒడ్డున నిలబడి అహల్యాబాయి కోటను చూస్తే అందమైన చిత్రకారుడు గీసిన చిత్రపటంలా ఉంటుందట. సహస్రార్జుని తర్వాత నిషాద రాజ్యపు రాజు mahismathi రాజ్యాన్ని చేజిక్కించుకుని పరిపాలించాట. కురుక్షేత్ర యుద్ధానంతరం ధర్మరాజు రాజ్యానికి రాజయ్యాక ఈ mahismathi సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని యుద్ధాన్ని ప్రారంభించాట. కానీ వారు హస్తగతం చేసుకోలేకపోయారు. అప్పుడు తమ్ముడైన సహదేవుడి సహకారంతో పాండవులు mahismathi రాజ్యాన్ని తమ రాజ్యంలో కలిపేసుకున్నారట. ఇలా ఆర్యావర్తంలో mahismathi ఈశ్వరుని పేరుతో Maheshwar గా మారింది. ఇక్కడ నేయబడిన mahismathi చీరలు చాలా అందంగా నేయబడి చాలా ప్రసిద్ధిగాంచినవి. ఇక్కడ విలక్షణమైన నమూనాలతో మరియు ఆకర్షణీయమైన రంగులతో నూలు చీరలు నేస్తారు. ఈ ప్రదేశం కొనుగోళ్లకు పుట్టినిల్లు వంటిది. ఇక్కడ శీతాకాలంలో జరిగే రంగులతో నిండి ఉన్న గంగాలేశ్వర ఉత్సవాలను చూడటానికి ప్రతి సంవత్సరం వందల కొద్దీ వేల కొద్దీ యాత్రికులు వస్తుంటారు. Maheshwar పర్యాటక రంగ ప్యాకేజీలు వారసత్వ సైట్లతో ఆకర్షణ గొలుపుతూ ఉంటాయి. అది కోటలు, కనుమలు, రాజభవనాలు, ఆలయాలు లేదా ఏ ఇతర సైట్ అయినా అవనియండి, Maheshwar వద్ద పర్యాటకులు వాటి అందాలను ఆస్వాదించటానికి భారీ సంఖ్యలో ఉంటారు. Maheshwar లో వారసత్వం కోసం వివిధ ప్రామాణికాలతో అమర్చిన ప్రత్యేకమైన నిర్మాణ కళను చూసి పర్యాటకులు ఆశ్చర్యపడుతున్నారు. Maheshwar లో శివుడి దేవాలయాలు అనేకం ఉన్నాయి. మరియు ఈ ప్రదేశం యొక్క పేరును అనువదిస్తే స్వామి మహేష్ స్వర్గం అని చెప్పొచ్చు. శివుడికి ఇంకొక పేరు మహేశుడు. ఈ ప్రదేశం ప్రాచీన కాలం నుంచి వేల ప్రజల తీర్థయాత్రా కేంద్రంగా ఉంది. దీనిని దర్శించే యాత్రికులు ఒక పవిత్రమైన భావంతో నర్మదా నదిలో స్నానం చేస్తారు మరియు Maheshwar లో ఉన్న ఆలయాలను దర్శించుకుంటారు. ఈ పట్టణంలో నిస్సందేహంగా పండుగలు ఉత్సాహభరితంగా మరియు ఆసక్తితో జరుపుకుంటారు. మహామృత్యుంజయ రథయాత్ర, గణేశుని మరియు నవరాత్రి పండుగలు ఇక్కడ జరుపుకునే పండుగలలో మరికొన్ని. చూసారా mahismathi రాజ్యం గురించిన ప్రాధాన్యత, విశిష్టత, కథనం. ఇలాంటి అద్భుతమైనటువంటివి, ఆశ్చర్యం గొలిపే అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.